హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. నిన్నటి రోజున తెలంగాణ DSC కి సంబంధించి ఆల్ సబ్జెక్ట్స్కి సంబంధించిన examination pattern as well as each సబ్జెక్ట్లో ఈచ్ పార్ట్లో ఉండే సిలబస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ పాటికి మీరందరూ దాన్ని గమనించి ఉంటారు. ఈ వీడియోలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, కేవలం school assistant maths point of వ్యూలో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటి, అలాగే ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, అలాగే కోచింగ్కి వెళ్ళలేక ఇంట్లో ఉండి ఓన్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా అనలైజ్ చేసుకోవాలి, అంటే దేని మీద ఫోకస్ చేయాలన్న పాయింట్స్లో మాట్లాడుతున్నాను. యాజ్ వెల్ యాజ్ చాలామంది సిలబస్లో ఇవ్వడం ఓన్లీ టెన్త్ క్లాస్ టాపిక్స్ వరకే ఇచ్చారు, అసలు వాడిని ఎలా అర్థం చేసుకోవాలి, ఎంతవరకు ప్రిపేర్ అవ్వాలని కూడా అడిగారు. సో వీటన్నిటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. Coming to the straight forward, non లాంగ్వేజెస్కి, school assistant non లాంగ్వేజెస్కి ఇచ్చిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్. నాన్ లాంగ్వేజ్ అంటే మ్యాథ్స్కి, ఫిజిక్స్కి, బయాలజీకి, సోషల్ కిందికి వస్తుంది. సో వాళ్ళు ఇచ్చిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఈవెన్ ఒక లెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను రాసినప్పుడు కూడా ఇదే ఎగ్జామ్ ప్యాటర్న్ ఉండింది. టీఆర్టీ టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్లో మధ్యలో కొన్నిసార్లు TET కమ్ టీఆర్టీ జరిగింది, అక్కడ మళ్ళీ ప్యాటర్న్ మారింది. ఇది ఓల్డ్ ప్యాటర్న్. టోటల్గా మీకు TET score TET score twenty మార్క్స్కి ఆల్రెడీ ఎగ్జామ్ రాసి ఉంటారు అందరూ. అండ్ then ఎంతో కొంత వెయిటేజ్ కూడా ఉంటుంది. TET క్వాలిఫై అయిన ప్రతి వాళ్ళు DSC కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. స్కూల్ అసిస్టెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎయిటీ మార్క్స్కి క్వశ్చన్ పేపర్ ఉంటుంది అని చెప్తూ, ఈ ఎయిటీ మార్క్స్లో మొదటి టెన్ మార్క్స్ లేదా మొదటి twenty questions G K and current affairs దీని మీద ఉంటాయి. అలాగే next twenty questions which means that ten marks వచ్చేసి మీకు పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్కి సంబంధించి పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్, తెలుగులో అయితే విద్యా దృక్పథాలు అని పిలుస్తారు. వీటికి సంబంధించి చాలామంది ఏ బుక్స్ కొంటే బాగుంటుంది అని అడుగుతూ ఉంటారు. యూజువల్గా కంటెంట్ కాకుండా మిగిలిన ఈ రెండు కరెంట్ అఫైర్స్ కాదు, మిగిలిన మెథడాలజీ కానీ పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ బిఎడ్ స్టూడెంట్స్కి బాగా ఐడియా ఉంటుంది. ఏదో ఒక్క బుక్ మాత్రమే స్టాండర్డ్గా పెట్టుకుని దాన్ని కంప్లీట్గా చదివిన తరువాత వేరే పబ్లికేషన్స్లోకి వెళ్ళండి. సో నా సజెషన్ అయితే రెగ్యులర్గా అకాడమిక్ సంబంధించి అంటే బిఎడ్ వాళ్ళు ఏదైతే బుక్స్ ఫాలో అవుతారో ఆ తెలుగు అకాడమీ బుక్స్ ఏవైతే ఉంటాయో అది first of all stick on అవ్వండి. దాంట్లో ఉండే ఇన్ఫర్మేషన్ అంతా చదివిన తరువాత ఇంకా ఏదైనా బిట్స్ మేము చేయలేకపోతున్నాం, అడిషనల్ బిట్స్ ఎక్కడి నుంచైనా వస్తున్నాయని అనుకుంటే అప్పుడు వేరే సోర్సెస్ నుంచి బుక్స్ వెతకడానికి ట్రై చేయండి. సో ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా చాలామంది ఎలా ప్రిపేర్ అవుతూ ఉంటారు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఒక రెగ్యులర్గా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి ప్రిపేర్ అయ్యే ఒక క్యాండిడేట్గా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది ఓషియన్ లాగా, అంటే ఎంత చదివినా తరగని ఒక పెద్ద ఓషియన్ లాగా ఫీల్ అవుతాను. సో నా సజెషన్ లేదంటే నేను ఎలా ఫీల్ అవుతానంటే ఓన్లీ రెగ్యులర్గా న్యూస్ ఛానల్స్ ఫాలో అవుతూ, న్యూస్ పేపర్స్ ఫాలో అవుతూ, మంత్లీ ఒకసారి ఉద్యోగ సోపానం అని ఒకటి వస్తుంది. కంప్లీట్గా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు మ్యాక్సిమం ఒక లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ లేదా లాస్ట్ సిక్స్ మంత్స్ మ్యాగజైన్స్ దగ్గర పెట్టుకొని మీకు ఖాళీ దొరికినప్పుడల్లా అట్లా రెఫర్ చేస్తున్నారంటే you will get some idea. So ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి పర్టికులర్గా బుక్ కాకుండా రెగ్యులర్గా ఫాలో అవ్వడమే కరెక్ట్ స్ట్రాటజీ అనేది నా ఒపీనియన్ ఇది. ఇకపోతే పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి మెథడాలజీకి నేను చెప్పినట్టు బీఎడ్లో రెగ్యులర్గా చేసే వాళ్ళ దగ్గర ఏవైతే బుక్స్ ఫాలో అవుతారో అవి ఫాలో అయ్యారంటే సరిపోతుంది. సో పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి twenty questions which contains ten marks. ఇకపోతే కంటెంట్ గురించి లాస్ట్లో మాట్లాడదాం. మెథడాలజీ, సో మీరు ఏ సబ్జెక్ట్ అయితే డీల్ చేస్తున్నారో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కాబట్టి మ్యాథ్స్ టీచింగ్ మెథడాలజీ మీద thirty two questions which carries sixteen marks. So ఇవి పోతే కంటెంట్ కంటెంట్ వచ్చేసి వాళ్ళు క్లియర్గా ఇవ్వడము తెలంగాణ స్టేట్ బోర్డులో ఉండే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు హయ్యర్ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. As well as linkage topics to the intermediate level. అంటే మనకి టెన్త్ క్లాస్లో ఏదైనా ఒక టాపిక్ స్టార్ట్ అయ్యి అది ఇంటర్మీడియట్ వరకు కంటిన్యూ అయితే ఖచ్చితంగా దాన్ని కూడా మీరు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఇలా కంటిన్యూ అయ్యే టాపిక్స్ ఏముంటాయి మనకి? ఫస్ట్ ఐడియా వచ్చేది ట్రిగనామెట్రీ, అలాగే కోఆర్డినేట్ జామెట్రీ. ఇవి రెండు ఇంటర్మీడియట్లో చాలా డీప్గా వెళ్తాయి. అలాగే మ్యాట్రిసెస్ కానివ్వండి, మ్యాట్రిసెస్ అనేది ఇంతకుముందు ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో ఉండేది. ఇదంతా మనం సిలబస్ గురించి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడదాం. సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఇది. సో ఇది చూసి చాలామంది ఎక్కడ దేని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అబ్బా కంటెంటే ఫార్టీ ఫోర్ మార్క్స్. నిజంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను నా బిలో యావరేజ్ కంటే కాస్త హై స్టాండర్డ్, అంటే యావరేజ్ స్టూడెంట్ లాగా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. సో ఈ out of eighty marks content నాకు ఎంతవరకు ఐడియా ఉంటుంది, ఎంతవరకు తెలియదు అన్న విషయం పక్కకు పెట్టి మిగిలినవి ఏవైతే ఉన్నాయో ఇక్కడ సిక్స్టీన్ మార్క్స్, ఇక్కడ టెన్ మార్క్స్, ఇక్కడ టెన్ మార్క్స్, ఈ twenty and sixteen thirty six marks only based on memory. అంటే మీరు ఎంత ఎక్కువ చదివి ఎంత ఎక్కువ గుర్తు పెట్టుకోగలిగితే అంత ఎక్కువ స్కోర్ చేయగలరు. సో టూ మంత్స్ టైం అనేది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఈ థర్టీ సిక్స్ మార్క్స్లో థర్టీ మార్క్స్ మినిమం స్కోర్ చేయొచ్చు. ఎందుకు నేను థర్టీ మార్క్స్ అంటున్నానంటే నాకు ఎప్పుడు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది పెద్ద ఓషన్ లాగా ఎంత చదివినా ఏదో ఒకటి మిగిలిపోయేలా కనపడుతుంది. బట్ పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ మ్యాథ్స్ టీచింగ్ మెథడాలజీ కానీ మీకు ఫిక్స్డ్ అమౌంట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే ఒక hundred pages, one fifty pages, two hundred pages ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీరు ఎంత బాగా చదువుతారు, ఎన్నిసార్లు రివైజ్ చేస్తారు అనే దాని మీద మీకు మెమొరీ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ఆన్సర్ చేయొచ్చు. సో కంటెంట్ విషయం కాసేపు పక్కకు పెట్టి మిగిలిన థర్టీ సిక్స్ మార్క్స్లో థర్టీ మార్క్స్ కంఫర్టబుల్గా మీ హార్డ్ వర్క్ మీద స్కోర్ చేయొచ్చు. Out of thirty six thirty marks చెప్తున్నాను. కమింగ్ టు కంటెంట్, ఈ ఫార్టీ ఫోర్ మార్క్స్ కంటెంట్లో మీరు ఏ DSC పేపర్ అన్నా చూడండి, ఇంటర్మీడియట్ నుంచి వచ్చే క్వశ్చన్స్ కూడా మీకు డెఫినెట్గా కనపడతాయి. అండ్ ఎంత పర్సంటేజ్ కనపడతాయంటే మీకు దగ్గర దగ్గర forty to forty five questions ఖచ్చితంగా మీకు ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి కనపడతాయి. మరి అన్నీ మేము చెయ్యలేం కదా అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ని ఆ టాపిక్స్ని కవర్ చేయడం కష్టం అనుకుంటారో లేదా ఆన్సర్ చేయడం కష్టం అనుకుంటారో ఆ మీకు అక్కడ లాస్ అయ్యే వాటిని ఇక్కడ కవర్ చేయలాగా చేసేలాగా మీరు ప్లాన్ చేసుకుని తీరాల్సిందే. సో ఫార్టీ ఫోర్ మార్క్స్కి కొంతమంది కంటెంట్లో మంచి కమాండ్ ఉంటుంది, ఇవి చదవడానికి ఇష్టపడరు. సో కంటెంట్ మీద మ్యాక్సిమం స్కోర్ చేయడానికి ట్రై చేయాలి. సో ఇక్కడ ఆన్ అండ్ యావరేజ్గా TET స్కోర్ చేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఈ నైంటీ ఫైవ్ నుంచి వన్ వన్ జీరో మధ్యలో ఎక్కువ మంది ఉండడం నేను గమనించాను. ఈవెన్ నేను కూడా ఆ వన్ వన్ జీరో దగ్గర వన్ వన్ త్రీ మార్క్స్ వచ్చాయి. సో యావరేజ్గా TET స్కోర్ చాలా మందికి నేను నోటీస్ చేసింది ఫోర్టీన్ మార్క్స్ దగ్గర దగ్గర, కాస్త అటు ఇటుగా ఫోర్టీన్ మార్క్స్ ఉంటాయి. అప్పుడు సిక్స్ మార్క్స్ ఇక్కడే పోయాయి, అసలు మనకి ఛాన్స్ ఉంటుందని చాలామంది ఆలోచిస్తుంటారు. డెఫినెట్గా ఛాన్స్ ఉంటుంది. ఇక్కడైతే ఎలాంటి థాట్ సెకండ్ థాట్ పెట్టుకోకండి. మీరు యావరేజ్గా ఫోర్టీన్ మార్క్స్ ఉన్నాయని మీరు అనుకుంటే ఇప్పుడుండే కాంపిటీషన్లో ఓసీలో చాలా తక్కువ పోస్టులు ఉంటాయి, దానికే ఎక్కువ మంది పోటీ పడుతూ ఉంటారు. కాబట్టి అవుట్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్ ఎక్కడి దాకా తీసుకెళ్ళగలగాలి అంటే మీరు కష్టపడితే eighty five to ninety five మధ్యలో ఖచ్చితంగా మీరు స్కోర్ పెట్టచ్చు. అక్కడే సిక్స్ మార్క్స్ పోయాయి కదా అని మీరు అనొచ్చు. ఎస్, స్టిల్ అక్కడ సిక్స్ మార్క్స్ పోయినప్పటికీ ఇక్కడ మీరు మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు. ఇది మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. కంటెంట్ కనుక మీ బలమైతే కంటెంట్లో ఫుల్ మార్క్స్ స్కోర్ చేయాలి. లేదు లేదు కంటెంట్లో టెన్త్ క్లాస్ వరకు నేను ఏవైనా చేయగలను, ఇంటర్మీడియట్ టాపిక్స్ లింకప్ చేసుకొని చేయడానికి నాకు ఇబ్బంది అవుతుందంటే ఇంకా రెండు నెలల టైం ఉంది, కరెక్ట్గా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ స్టిల్ ఇది కనుక మీకు కాస్త కూస్త ప్రాబ్లమాటిక్ అనిపిస్తూ ఉంటే ఆ లాస్ని మీరు మిగిలిన పార్ట్స్ దగ్గర పూరించుకునేలాగా మీ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. సో ఇదంతా జస్ట్ బేస్డ్ ఆన్ మెమొరీ. ఈ ట్వంటీ సిక్స్ మార్క్స్ మీరు ఈ రెండు నెలల టైంలో మినిమం రెండు సార్లు రివిజన్ చేయగలిగేలా మీరు చదవడం ప్రాక్టీస్ చేయాలి, అంటే చదవడం చేయాలి. కరెంట్ అఫైర్స్ జీకే అనేది మీరు రెగ్యులర్గా ఇవంతా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఎప్పుడైతే మీకు బోర్ కొడుతుందో, ఎప్పుడైతే టైర్డ్ అవుతారో అప్పుడు పక్కకు పెట్టి ఇవి జస్ట్ ఒక క్యాజువల్గా రిలాక్స్ అవుతున్నట్టు కూర్చొని ఉద్యోగ సోపానం కానీ విజేత కాంపిటీషన్స్ కానీ ఇట్లా కొన్ని మంత్లీ మ్యాగజైన్స్ దొరుకుతాయి. అయితే మీరు ఈ రెండు మూడు నెలలని కాకుండా పాత సిక్స్ మంత్స్వి six months one year books పెట్టుకొని, అంటే ట్వెల్వ్ బుక్స్ ఉంటాయి మీ దగ్గర, నార్మల్గా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ జనరల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. సో బిట్స్ వైజే ఇచ్చుంటారు కాబట్టి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. క్వశ్చన్స్ ఎలా అడుగుతారు అనేది కూడా మీకు అక్కడే మీకు చూడగానే అర్థమైపోతుంది. సో కాబట్టి ఈ మిగిలిన మూడిట్లో ఎంత ఎక్కువ స్కోర్ చేయగలమన్నది ఖచ్చితంగా ఆలోచించండి.
నిజంగా మీరు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే out of thirty six thirty five దాకా కూడా వెళ్ళొచ్చు. ఎందుకు థర్టీ ఫైవ్ దాకా అంటున్నానంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అది నా నేను కూడా చాలా భయపడే టాపిక్ ఇది. అసలు ఏమీ అర్థం కాదు, ఎంత చదివినా ఏదో గుడ్డిగా పెట్టడం వలన మార్క్స్ వస్తాయి తప్ప కరెక్ట్గా తెలిసి పెట్టేవి అప్పట్లో నాకు జరగలేదనమాట. ఆ సెన్స్లో చెప్తున్నాను. ఇకపోతే కంటెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి నేను కంటెంట్లో అసలు సిలబస్ ఏమి ఇచ్చారు అదంతా క్లియర్గా మాట్లాడతాను. సో my dear friends, ఎవరైతే మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్నారో, ఓన్గా ఫస్ట్ టైం ఇంట్లో ఉండి ప్రిపేర్ అవుతున్నారో, మొదటిసారి DSC అటెంప్ట్ చేస్తున్నారో, సో ఇప్పుడు ఛాన్స్ ఉంటుందా లేదా, పోస్ట్ ఒకటే ఉంది, రెండే ఉన్నాయి, ఇలాంటి ఆలోచనలు ఏవి పెట్టుకోకుండా ప్రిపరేషన్లో మునిగిపోవడమే కరెక్ట్ ప్రిపరేషన్. అంతే తప్ప పక్కన కాంపిటీషన్ ఎంత ఉంది, ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారు, ఎంతమంది రాస్తున్నారు, వాళ్ళు బాగా ప్రిపేర్ అవుతున్నారు, మనం చేస్తున్నామా లేదా, ఇవేవి ఆలోచించకండి. పూర్తిగా మీ కంప్లీట్ ఎఫర్ట్స్ అంతా పెట్టండి అండ్ ప్రాపర్ అనాలసిస్తో ముందుకు వెళ్ళండి. సో ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మైండ్లో పెట్టుకొని మీ పర్సనల్ ఎబిలిటీ పరంగా దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కంటెంట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలా లేదంటే అదర్ దాన్ కంటెంట్ ఉండే థర్టీ సిక్స్ మార్క్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలా. థర్టీ సిక్స్కి థర్టీ సిక్స్ నేను పెట్టగలను, టూ మంత్స్ టైం నాకు సరిపోతుంది, ఇవి రెండు ఫుల్ ప్లెజ్డ్గా ట్వంటీ సిక్స్ మార్క్స్ తెచ్చుకోగలను నేను, and then G K and current affairs కూడా నాకు బలంగా ఉంది అని అనుకుంటే నో డౌట్ మీకు మీ పోస్ట్ రెడీగా ఉన్నట్టే. కంటెంట్ మీద కూడా వర్క్ చేయండి ఈ two months time. So examination ప్యాటర్న్లో ఇది నా అనాలసిస్. సో సాధ్యమైనంత ఎక్కువగా ఈ మెమొరీ బేస్డ్ క్వశ్చన్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. Thirty six out of thirty six కొట్టడం ఇంపాసిబుల్ థింగ్ కాదు. కూర్చొని చదవగలిగితే రెండు నెలల టైంలో ఈ మూడు టాపిక్స్ రెండు సార్లు రివిజన్ చేయగలిగేంతగా సరిపోతుంది. సో మీరు ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, చదవండి, చదువుతున్న బుక్లో అండర్లైన్ చేసుకోండి ఇంపార్టెంట్ పాయింట్స్, సపరేట్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ ప్రిపేర్ చేసుకున్న దాంట్లోంచి ఒక చిన్న పేపర్ మీద ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకోండి. ఎవ్రీ ఎవ్రీ మూమెంట్ రివైజ్ చేసుకుంటూ ఉండండి. మీరు ఎలాంటి పనిలో ఉన్నా సరే జోబులో ఒక చిన్న పేపర్ పెట్టుకున్నారంటే అప్పుడప్పుడు బయటికి తీసి చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. సో మీరు ప్లాన్ చేసుకుంటే, అంటే మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్లు, మీరు ఎంత బిజీగా ఉన్నా దొరికే ten seconds, fifteen seconds, twenty seconds, thirty seconds టైంలో కూడా రెండు మూడు బిట్స్ రివైజ్ చేయొచ్చు అన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రెండు నెలల టైము కంప్లీట్గా ప్రిపరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మీ ఆలోచనలు, మీ మీ శరీరంలో ఉండే ప్రతి పార్ట్ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే వర్క్ చేస్తూ ఉండాలి. అది కనుక మీరు చేయగలిగారంటే డెఫినెట్గా సక్సెస్కి చాలా దగ్గరికి వెళ్తారు. చాలా దగ్గరికి ఎందుకు వెళ్తున్నా అంటే ఎటువంటి ఫ్లక్చువేషన్స్ లేకుండా ముందుకెళ్ళడం అనేది చాలా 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 కాంప్లికేటెడ్ థింగ్. అది అది ఆ ఎమోషనల్ బ్యాలెన్స్ చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి అండ్ మీరు ఎలా అనలైజ్ చేసుకోవడం గురించి నా పాయింట్ ఆఫ్ వ్యూ. ఇకపోతే సిలబస్ అండ్ then syllabus ఇవ్వడం కూడా నేను కంటెంట్కి సంబంధించిన సిలబస్ గురించి మాత్రమే డిస్కస్ చేస్తున్నాను. అంటే పర్స్పెక్టివ్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ మెథడాలజీ కానీ సిలబస్ ఏముంటుంది అక్కడ మీకు ఏదైతే ఇచ్చారో ఆ టాపిక్స్ అన్నీ మీకు బుక్స్లో ఉంటే అవి చదివి ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకుంటాం, ప్రిపేర్ అవుతాం. సిలబస్ కంటెంట్ ప్రిపరేషన్ దగ్గరికి వస్తే తెలుగులో కూడా చాలామంది చెప్పండి అని అడిగారు. ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉంటాయి కంటెంట్. మీరు ఒక్కసారి మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మెయిన్ పాయింట్స్ స్క్రీన్ మీద కూడా నేను చూపించడానికి ట్రై చేస్తున్నాను. నెంబర్ సిస్టమ్ అని నెంబర్ వన్ ఇచ్చారు, నెంబర్ టూ అర్థమెటిక్ అని ఇచ్చారు, నెంబర్ త్రీ ఆల్జిబ్రా ఆల్జిబ్రా అలాగే geometry, coordinate geometry, trigonometry, mensuration, statistics and probability. ఈ ఎయిట్ టాపిక్స్ మాత్రమే మేజర్ టాపిక్స్ లాగా ఇచ్చి వాళ్ళు ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో ఇచ్చినప్పుడు సిక్స్త్ టు టెన్త్ క్లాస్ వరకు ఆల్ హై లెవెల్ టాపిక్స్ ఉంటాయి. And linkage to intermediate level అని ఇచ్చారు క్లియర్గా. నెంబర్ సిస్టమ్ అంటే సంఖ్యా వ్యవస్థ. యాక్చువల్గా నెంబర్స్ గురించి ఎక్కడో ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాసెస్లోనే స్టార్ట్ అవుతాయి. ఇంటర్మీడియట్లో ఉండే కాంప్లెక్స్ నెంబర్స్ వరకు కూడా మీరు నెంబర్ సిస్టమ్ లాగానే కన్సిడర్ చేయాలి. అంటే కాంప్లెక్స్ నెంబర్స్ మీద కూడా ఇంతకుముందు DSC లో చాలాసార్లు ప్రాబ్లమ్స్ వచ్చాయి. వాళ్ళు ఇక్కడ ఇవ్వడం న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంది, హోల్ నెంబర్స్ అంటే ఏంది, ఇవన్నీ మనం లోయర్ క్లాసెస్లో నేర్చుకున్నవే. స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను. Rational numbers, real numbers, fundamental theorem of operation sorry fundamental operations, representation of numbers on number line, prime numbers, composite numbers, types of prime numbers, co primes అంటే ఏంటి, రిలేటివ్ ప్రైమ్స్ అంటే ఏంటి, ట్విన్ ప్రైమ్స్ అంటే ఏంటి, ఈవెన్ నెంబర్స్, ఆడ్ నెంబర్స్, ఇవన్నీ బేసిక్ ఇన్ఫర్మేషన్. ఎక్కడో సిక్స్త్ సెవెంత్ క్లాస్లో నేర్చుకునే ఇన్ఫర్మేషనే. హెచ్సిఎఫ్ ఎల్సిఎం, గాసాబా కాసాగు, అలాగే prime factorization and division method అంటే హెచ్సిఎఫ్ ఎల్సిఎం కనుక్కోవడానికి మెథడ్స్ ఉన్నాయి మనకి. సెవెంత్ క్లాస్లో చూస్తాము, టెన్త్ క్లాస్లో కూడా మనకి హెచ్సిఎఫ్ ఎల్సిఎం కనుక్కోవడేది ఉన్నాయి. అలాగే relation between H C F and L C M and representation of decimal numbers, rational form, squares and square roots eighth క్లాస్లో వస్తుంది. క్యూబ్స్ అండ్ క్యూబ్స్ రూట్స్ కూడా ఎయిత్ క్లాస్లో వస్తుంది. పైథాగరన్ ట్రిప్లెట్స్ ఎయిత్ క్లాస్లో ఉంది. సర్డ్స్ అండ్ రేషనలైజేషన్ మీకు నైన్త్ క్లాస్లో వస్తుంది. అంటే monomial, binomial, surds of second order, Euclid division lemma అంటే టెన్త్ క్లాస్లో వస్తుంది, యూక్లిడ్ భాగాహార నియమము అని. ఫండమెంటల్ థీరం ఆఫ్ అర్థమెటిక్, అంకగణిత sorry fundamental theorem of arithmetic, అంకగణిత ప్రాథమిక సిద్ధాంతం అనుకుంటే తెలుగులో. లాగరిథమ్స్, సంవర్గమానాలు, లాగరిథమ్స్లోనే characteristics and mantissa, conversion of a number exponential form to logarithmic form, properties of logarithms, sets సమితులు, టైప్స్ ఆఫ్ సెట్స్ అంటే సెట్స్కి సంబంధించిన when diagrams etcetera etcetera. మీరు చూస్తే ఇక్కడ వాళ్ళు ఇవ్వడం ఎక్కడ కాంప్లెక్స్ నెంబర్స్ అని ఇవ్వలేదు, కానీ అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఉండే all the concepts under the number system ఇచ్చారు. కానీ నా సజెషన్ అయితే మాత్రం మీరు ఇంటర్మీడియట్ టాపిక్ కూడా ఖచ్చితంగా thirty to forty percent of weightage కంటెంట్లో ఉంటుంది. ఓన్లీ వాళ్ళు ఇచ్చారని చెప్పి వాళ్ళు క్లియర్గా ఇవ్వడం కూడా Linkaged topics to intermediate level అని ఇచ్చారు. సో ఖచ్చితంగా ఏ టాపిక్ అయినా ఇంటర్మీడియట్లో ఉండి దాని బేసిక్స్ టెన్త్ క్లాస్లో కనుక ఉంటే, అంటే టెన్త్ క్లాస్ వరకు కనుక ఉంటే డెఫినెట్గా దాన్ని కన్సిడర్ చేయాలి. సో నంబర్ సిస్టంలో ఇక్కడ మెన్షన్ చేయకుండా ఇంటర్మీడియట్లో ఉండేది ఏంటి అంటే కాంప్లెక్స్ నెంబర్స్ అనే టాపిక్, ఖచ్చితంగా మీరు దాన్ని కన్సిడర్ చేయాల్సిందే. సో ఇదంతా చేసిన తర్వాత it's a matter of one or two days complex numbers అర్థం చేసుకోవడానికి. ఇకపోతే అర్థమెటిక్, ఇవన్నీ మీకు అప్ టు ఎయిత్ క్లాస్ వరకే చాలా టాపిక్స్ వచ్చేసి ఉంటాయి. మనకి జనరల్గా కాంపిటేటివ్ మ్యాథమెటిక్స్లో అంటే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి DSC కాకుండా అదర్ దాన్ DSC కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇవి ఎక్కువగా ఉపయోగపడతా ఉంటాయి. Ratio and proportion, unitary method, direct and inverse proportions అంటే ఇవన్నీ నిష్పత్తులు, ఇట్లా కాంపౌండ్ రేషియో, పర్సంటేజెస్ శాతాలు, converting fractions and decimals into percentage అంటే భిన్నాలని దశాంశాలని పర్సంటేజ్లోకి మార్చడము, ప్రాఫిట్ అండ్ లాస్ లాభాలు నష్టాలు, discount, simple interest, compound interest, time and work, time and distance, clocks and calendars, ఇవన్నీ మీకు అప్ టు ఎయిత్ క్లాస్ వరకు ఉంటాయి. అఫ్ కోర్స్ కొన్ని టాపిక్స్ ఇదే పేరుతో మనకి టెక్స్ట్ బుక్స్లో ఉండకపోవచ్చు, బట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి ఏదన్నా ఒక పర్టికులర్ బుక్ మీరు ఆర్ఎస్ అగర్వాల్ కానీ కిరణ్ పబ్లికేషన్స్ కానీ ఇట్లా ఏదన్నా తీసారంటే మీకు దాంట్లో కంటెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. You can have a good practice. ఇది అర్థమెటిక్ నుంచి. ఇకపోతే ఆల్జిబ్రా బీజగణితం దగ్గర నుంచి ఎక్స్పోనెంట్స్ అండ్ పవర్స్, ఘాతాలు ఘాతాంకాలు అని మనకి ఎయిత్ క్లాస్లో ఉంటుంది. అలాగే ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్స్, ఫండమెంటల్ ఆపరేషన్స్, ఇవన్నీ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాసెస్లో మీరు చూసే బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇదంతా. Monomials, trinomials, zero of polynomial ఇదంతా నైన్త్ క్లాస్లో వస్తుంది మీకు. Multiplication and division of polynomials, remainder theorem, factor theorem ninth క్లాస్లో వస్తుంది. శేష సిద్ధాంతం అని అంటాం తెలుగులో. డివిజన్ అల్గారిథం అంటే ఒక పాలినామియల్ని, ఒక బహుపదిని ఇంకొక బహుపదితో డివైడ్ చేయడం. Linear equations in two variables ninth క్లాస్లో ఉండే టాపిక్. గ్రాఫ్స్ అంటే పాలినామియల్స్లో గ్రాఫ్స్ ఉంటాయి, లీనియర్ ఈక్వేషన్స్లో గ్రాఫ్స్ ఉంటాయి. Pair of linear equations in two variables tenth క్లాస్లో వచ్చే టాపిక్ ఇది. అలాగే క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ టెన్త్ క్లాస్లో వచ్చే టాపిక్ ఇది. Finding the roots and relationship between the zeros, discriminant nature of roots, progressions, arithmetic progression, geometric progression, etcetera etcetera, ఇవన్నీ ఆల్జిబ్రా కిందకి వస్తాయి. And please be clear with this one. Quadratic equations intermediate level వరకు ఉంది, ప్రోగ్రెషన్స్ ఇంటర్మీడియట్ లెవెల్ వరకు ఉంది. ఇవన్నీ టాపిక్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్స్పోనెంట్స్ అండ్ పవర్స్ కూడా ఇంటర్మీడియట్ వరకు కొన్ని కాంప్లికేటెడ్ పవర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ టెన్త్ క్లాస్లో మీకు దాదాపు eighty to ninety percent cover అయిపోయినా దాని ఎక్స్టెన్షన్స్ ఎక్కడో ఒక టెన్ పర్సెంట్ మీకు ఇంటర్మీడియట్లో టచ్ అవుతుంది. కాబట్టి better to have a look. ఖచ్చితంగా వాటి గురించి తెలుసుకోవడం ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాల్సిన విషయం. అయితే దాన్ని చూసి భయపడుతూ ఉన్నదాన్ని మీరు డిస్టర్బ్ చేసుకోకుండా ఫస్ట్ ఇదంతా కమాండ్ తెచ్చుకున్న తర్వాత you can go beyond that one. And geometry, geometry అంటే మనకి ఇంటర్మీడియట్ లెవెల్లో జామెట్రీకి సంబంధించి ఎలాంటి డైరెక్ట్ కాన్సెప్ట్స్ లేవు కాబట్టి అప్ టు టెన్త్ క్లాస్ వరకు, టెన్త్ క్లాస్లో మీకు ట్రయాంగిల్స్, సర్కిల్స్ అనే ఒక టాపిక్స్ ఉన్నాయి రెండు. అక్కడి వరకు జామెట్రీకి సంబంధించిన all the basic informations, basic geometrical concepts, three D shapes, two D shapes, drawing, angles of polygons and triangles, types, properties, criteria for congruencies అంటే సర్వసమానత్వానికి నియమాలు అని, అలాగే సిమిలర్ ట్రయాంగిల్స్ స్వరూప త్రిభుజాలు అని, కన్స్ట్రక్షన్స్ ఎలా చేస్తాము అంటే నిర్మాణాలు ఎలా చేస్తాము అని, and lines and triangles, centroid, ortho center, circum center, in center అంటే ఇవన్నీ ట్రయాంగిల్కి సంబంధించిన కేంద్రాలు అన్నమాట. గురుత్వ కేంద్రము, పరివృత్త కేంద్రము, అంతర్వృత్త కేంద్రము, ఇలా ఇన్ఈక్వాలిటీస్ ఆఫ్ ట్రయాంగిల్స్, క్వాడ్రిలేటరల్స్ చతుర్భుజాలు నైన్త్ క్లాస్లో ఉంది. క్వాడ్రిలేటరల్కి సంబంధించిన ప్రాపర్టీస్ అంతా మీకు నైన్త్ క్లాస్ జామెట్రీ చాలా వాస్ట్ ఉంది. ఏ క్లాస్తో కంపేర్ చేసినా నైన్త్ క్లాస్లో జామెట్రీ పార్ట్ చాలా డీప్గా ఉంది, చాలా వర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు నైన్త్ క్లాస్ జామెట్రీ ఒక్కటి చాలా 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 ఇంపార్టెంట్గా కన్సిడర్ చేశారంటే దాని చుట్టూ ఉండేవి మిగతావంతా కూడా నైన్త్ క్లాస్లో ఉండే జామెట్రీలో సగం కూడా ఉండదు, అంత ఇంపార్టెంట్గా ఉంటాయి. సో ఇంకా దీనికి సంబంధించి circles, lines and angles, perpendicular bisector, everything జామెట్రీలో మీకు వచ్చే ప్రతి ఇంపార్టెంట్ టాపిక్ అంతా up to tenth class level వరకే ఉంది. ఇంటర్మీడియట్లో ఎలాంటి కాన్సెప్ట్స్ జామెట్రీ నుంచి డైరెక్ట్గా కన్సిడర్ చేసేవి లేవు. సో ఇదొక్కటి మీకు కంఫర్ట్గా ఫీల్ అయ్యేది. ఇకపోతే కోఆర్డినేట్ జామెట్రీ, నిరూపక జ్యామితి అని అంటూ ఉంటాం. మనకి జనరల్గా స్కూల్ లెవెల్లో అయితే నైన్త్ క్లాస్లో కోఆర్డినేట్ జామెట్రీ స్టార్ట్ అవుతుంది. సో నైన్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్త్ క్లాస్లో దగ్గర దగ్గర ఒక సిక్స్ డిఫరెంట్ ఫార్ములాస్ ఉన్నాయి. ఇంటర్మీడియట్లో to be frank second year ఇంటర్మీడియట్లో కోనిక్ సెక్షన్స్ ఇంకా దాటి three D geometry, D Cs and D Rs ఇంతవరకు డీప్గా ఉంది. అయితే వాళ్ళు ఇక్కడ ఇవ్వడం Cartesian system, graph of linear equations, distance between two points tenth క్లాస్లో వస్తుంది, సెక్షన్ ఫార్ములా టెన్త్ క్లాస్లో వస్తుంది, trisection points of line tenth క్లాస్లోనే వస్తుంది, ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ మనకి టెన్త్ క్లాస్లోనే వస్తుంది, ఈక్వేషన్ ఆఫ్ స్ట్రైట్ లైన్ ఇది కొంచెం ఇంటర్మీడియట్లోకి వెళ్తుంది, different forms and their conversions ఇది ఇంటర్మీడియట్లో వచ్చేది, నేను ఆల్రెడీ వీడియో చేస్తాను దీని మీద. And slope of a line joining two points దీని మీద కూడా నేను వీడియో చేశాను. వీళ్ళు ఇవ్వడం స్లోప్ ఆఫ్ టూ లైన్ అని వరకు ఇచ్చారు, అలాగే different forms of straight lines వరకు మాత్రమే ఇచ్చారు. బట్ కాస్త ముందుకు తీసుకెళ్ళి కోఆర్డినేట్ జామెట్రీలో ఇంకాస్త ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో ఉండే టాపిక్స్ వరకు మీరు అర్థం చేసుకుని నేర్చుకోవడానికి ట్రై చేయండి. కోనిక్ సెక్షన్స్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదన్నది నా ఒపీనియన్. మేబీ మీకు అవైలబిలిటీ ఉండి లేదు ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా తీసుకెళ్లాల్సింది అనుకుంటే దాన్ని ఎవరు తప్పుపట్టరు, డెఫినెట్గా మీరు తీసుకెళ్ళండి. సో కోఆర్డినేట్ జామెట్రీలో ఇది. ఇకపోతే ట్రిగ్నామెట్రీ, ట్రిగ్నామెట్రీ మనకు తెలిసిందే టెన్త్ క్లాస్లో స్టార్ట్ అవుతుంది ట్రిగ్నామెట్రీ మనకి.
ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో దాదాపు one fourth of entire first year సిలబస్లో మీకు ట్రిగ్నామెట్రీ ఉంటుంది. వీళ్ళు ఇక్కడ ఇవ్వడం trigonometry ratios, trigonometric ratios of compound angles, multiple and sub multiple angles, ఈ వర్డ్స్ ఇంటర్మీడియట్లో వచ్చేవి. Complementary angles, trigonometric identities, conversion of trigonometric ratios, trigonometric transformations intermediate topic ఇది. అప్లికేషన్స్ ఆఫ్ ట్రిగ్నామెట్రీ మనకి టెన్త్ క్లాస్లో ఉంది, ఇంటర్మీడియట్లో కూడా ఉంది. Angle of elevation, angle of depression, heights and distances వీళ్ళు ఇవ్వడం మాత్రం చాలా limited information. Trigonometric ratios of compound angles, sub multiple angles, sub multiple angles, transformations అని ఇచ్చారు. నా సజెషన్ అయితే better to take that up to properties of triangle. Intermediate first ఇయర్లో ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్ అనేది last topic for the trigonometry. ఈజీగా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది ఆ topic, especially properties of triangle ఈజీగానే అర్థం చేసుకుంటారు మీరు, కాస్త కంటిన్యూషన్గా తీసుకొచ్చారంటే టాపిక్. సో అక్కడి వరకు. ఇకపోతే మెన్సురేషన్ అంటే మీకు అందరికీ తెలిసిందే, మనం ఎక్కడో ఎయిత్ క్లాస్లో understanding the three D shapes నుంచి మొదలు పెడతాం. డిఫరెంట్ డిఫరెంట్ సాలిడ్ షేప్ మనం జనరల్గా cube, cuboid and cylinder, cone, sphere, hemisphere, frustum, ఇలా రకరకాల డిఫరెంట్ త్రీ డీ షేప్స్ యొక్క సర్ఫేస్ ఏరియాస్, వాల్యూమ్స్ కనుక్కోవడానికి different formulas, different kinds of calculations చేస్తూ ఉంటాం. ఎంటైర్ మెన్సురేషన్లో వాళ్ళు అవే ఇచ్చారు. అండ్ then మెన్సురేషన్లో ఇంటర్మీడియట్ వరకు వెళ్ళేది ఏమి లేదు. కాకపోతే సెకండ్ ఇయర్లో వచ్చే కోనిక్ సెక్షన్స్లో మీకు అక్కడ కోన్ కనపడుతుంది కాబట్టి చాలామంది అది దీనికి లింక్ ఏమో అనుకుంటుంటారు. అది కోఆర్డినేట్ జియోమెట్రీకి లింక్ అయిన టాపిక్. సో మెన్సురేషన్ టాపిక్ అయితే మాత్రం అప్ టు టెన్త్ క్లాస్ వరకు మీరు ఏం నేర్చుకుంటారో అదే చాలా ఎక్కువ. ఇకపోతే last one statistics and probability, మీకు అందరికీ తెలిసిందే. స్టాటిస్టిక్స్ అండ్ ప్రాబబిలిటీ మనకి ఎయిత్ క్లాస్లో స్టార్ట్ అయినప్పటికీ ప్రాబబిలిటీ అనేది ఇంటర్మీడియట్లో కూడా చాలా డీప్ కంటెంట్ ఉంది. ఈవెన్ స్టాటిస్టిక్స్లో కూడా హై లెవెల్ ఇన్ఫర్మేషన్ టెన్త్ క్లాస్లో దొరక్కపోయినా ఇంటర్మీడియట్లో లేకపోయినా ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఓవరాల్గా వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేసిన కంటెంట్ సిలబస్లో అఫీషియల్గా వాళ్ళు ఎయిట్ డిఫరెంట్ టాపిక్స్ మెన్షన్ చేయడం జరిగింది. ఈ టాపిక్స్లో trigonometry, coordinate geometry, algebra and number system, ఈ నాలుగు టాపిక్స్ ఇంటర్మీడియట్ వరకు మీరు తీసుకెళ్ళగలిగినవి ఉంటాయి. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ ఉంది, మనకి చాలా ఇంపార్టెంట్ థింగ్స్ అయిన మ్యాట్రిసెస్ కానీ అలాగే క్యాలిక్యులస్ కానీ అంటే ఇంటిగ్రేషన్స్, డిఫరెన్షియేషన్స్ ఇలాంటివేవి ఇక్కడ లేవు, బైనామియల్ థీరం కానీ లేవు, పరిస్థితి ఏంటి అన్నది. ఇక్కడ నా సజెషన్ ఏంటి అంటే మీకు అందరికీ తెలిసింది, ఇది అందరూ ఒప్పుకునే విషయమే. ప్రతి టర్మ్లో అంటే DSC జరిగిన ప్రతిసారి అంతకుముందు జరిగిన దానికంటే ఎక్కువ సిలబస్ ఉండడము, అంతకుముందు జరిగిన దానికంటే పేపర్ టఫ్గా ఉండడం అనేది చాలా కామన్గా అందరూ గమనించే విషయం ఇది. సో అలాంటప్పుడు సిలబస్ తగ్గించారు అంటే అది జస్ట్ ఇన్ఫర్మేషన్ గ్యాప్ అనుకోవాలి తప్ప పూర్తిగా సిలబస్ తగ్గించేస్తారని మాత్రం దయచేసి అనుకోవద్దండి. సో ఇక్కడ నా అనాలసిస్ ఏంటంటే ఫస్ట్ టైం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఓన్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సిలబస్ ఏదైతే ఇచ్చారో అదే స్ట్రిక్ట్గా ప్రిపేర్ అవుతాము అంటే ఈ out of forty four marks దగ్గర దగ్గర థర్టీ మార్క్స్ ఈజీగా మీరు స్కోర్ చేయగలరు. నేను అంటున్నది వాళ్ళు ఏవైతే సిలబస్ టాపిక్స్ ఇచ్చారో అవే ప్రిపేర్ అవుతాం, దాని చుట్టూ ఉండే ఇన్ఫర్మేషన్ అంతా మేము పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతాము అంటే out of forty four thirty వరకు ప్రిపేర్ అవ్వచ్చు. బట్ ఇక్కడ మీరు లాస్ ఏది కవర్ చేసుకోవాలంటే వీటన్నిటిలో మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. And be clear with one thing, ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. చాలామంది ఇప్పుడు సిలబస్ వచ్చింది, ఎస్ ఇప్పుడు సీరియస్గా ప్రిపేర్ అవుతుంటాము, ఎంత టైం పడుతుంది అని అనుకుంటూ ఉంటారు. మీరు ఇవన్నీ మళ్ళీ రాసుకొని ఒక చోట పెట్టుకొని టిక్కులు పెట్టుకొని ఇలా కాకుండా మీరు ఒక చిన్న అనాలసిస్ బాగా ప్లాన్ చేసుకోండి. కొంత కొన్ని మీకు ఎయిత్ క్లాస్లో తీసుకుంటే స్క్వయర్స్ అండ్ స్క్వయర్ రూట్స్ అని ఒక టాపిక్ ఉంది. స్క్వయర్స్ అండ్ స్క్వయర్ రూట్స్ అని ఒక టాపిక్ ఉంది. ఎయిత్ క్లాస్లో ఉండే ఈ చాప్టర్లో ఫోర్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి, నాలుగు ఎక్సర్సైజ్ నాలుగు అభ్యాసాలు ఉన్నాయి. నేను చెప్పేది వినండి. అబోవ్ యావరేజ్ స్టూడెంట్కి, ఒక అబోవ్ యావరేజ్ స్టూడెంట్కి అబోవ్ యావరేజ్ స్టూడెంట్కి ఈ టాపిక్ కనుక క్లాస్లో కూర్చోబెట్టి చెప్పాలి అంటే ఒక నాలుగు లేదా ఫైవ్ క్లాసెస్లో, ఒక ఫోర్ టు ఫైవ్ క్లాసెస్లో ఆ అబోవ్ యావరేజ్ స్టూడెంట్కి ఈజీగా ఆ ఈ టాపిక్ మొత్తం టాప్ టు బాటమ్ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ స్టూడెంట్కి కమాండ్ వచ్చేలాగా చేయొచ్చు. అబోవ్ యావరేజ్ స్టూడెంట్కి అంటున్నాను. ఈ అబోవ్ యావరేజ్ స్టూడెంట్కే ఫైవ్ క్లాసెస్, ఫైవ్ క్లాసెస్ అంటే ఆన్ అండ్ యావరేజ్గా త్రీ అవర్స్ టైం అనుకుంది. త్రీ అవర్స్ టైంలో స్క్వేర్స్ అండ్ స్క్వేర్ రూట్స్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బాగా కమాండబుల్గా వచ్చేటట్లు చేయొచ్చు. మనము ఇలాంటి స్టూడెంట్స్కి డీల్ చేసే టీచర్ పోస్ట్లోకి రావడానికి ఎగ్జామ్ రాస్తున్నామంటే ఖచ్చితంగా మన అండర్స్టాండింగ్ లెవెల్ ఈ స్టూడెంట్ కంటే ఎక్కువగానే ఉండాలి. అంటే కనీసం ఒక థర్టీ పర్సెంట్ అన్నా వీళ్ళకంటే అబోవ్ ఎబిలిటీ ఉండాలి. అంటే ఒక స్టూడెంట్ బాగా హై క్యాపబుల్ స్టూడెంట్ ఎట్లా ఉంటాడో అలా ఉండాలి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచిస్తే ఈ టాపిక్ మీరు కమాండబుల్గా నేర్చుకోవడానికి టూ అవర్స్ టైం సరిపోతుంది. టూ అవర్స్ టైం సరిపోతుంది. టూ అవర్స్ టైం ప్లస్ ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేసి డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేయడానికి, లేదంటే డిఫరెంట్ ప్రాబ్లమ్స్ యొక్క సొల్యూషన్స్ మీరు చూస్తూ అనలైజ్ చేసుకోవడానికి. సో ఆన్ అండ్ యావరేజ్గా టాపిక్ యొక్క డెప్త్ని బట్టి టూ టు త్రీ అవర్స్. నేను మాట్లాడుతున్నది యావరేజ్ టాపిక్స్. ఇప్పుడు స్క్వేర్స్ అండ్ స్క్వేర్ రూట్స్ ఉంది, అలాగే క్యూబ్స్ అండ్ క్యూబ్ రూట్స్ ఉంది, రేషియో అండ్ ప్రపోర్షన్స్ ఉన్నాయి, ప్రాఫిట్ అండ్ లాస్ ఉంది. ఇలాంటివన్నీ జాగ్రత్తగా చూస్తే మీరు టూ టు త్రీ అవర్స్లో మీరు ఖచ్చితంగా కంప్లీట్ కమాండబుల్గా నేర్చుకోవడానికి ట్రై చేయొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇలా మీరు కోచింగ్కి వెళ్తున్నా లేదంటే ఇలా వీడియోస్ చూసి ప్రిపేర్ అవుతున్నా మాలాంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఇన్పుట్ మీకు కేవలం టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే హెల్ప్ అవుతుంది. మిగిలిన ఎయిటీ పర్సెంట్ మీరే మీ ఓన్ ఎబిలిటీతో డెవలప్ చేసుకోవాలి తప్ప ఇలాంటి వీడియోస్ చూడడం వల్లనే కంప్లీట్ నాలెడ్జ్ వచ్చేస్తుంది అనుకోవడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. సో మాలాంటి వాళ్ళు మీరు కోచింగ్కి వెళ్ళి నేర్చుకున్నా, ఇలా వీడియోస్ చూసి నేర్చుకున్నా, ఓన్గా ప్రిపేర్ అవుతున్నా టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే మీరు ఇన్పుట్ తీసుకోగలరు. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే ఎయిటీ పర్సెంట్ మీ ఎబిలిటీ, మీ వర్క్ ఉండాలి. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని syllabus analysis, exam pattern analysis క్లియర్గా చెప్పాలని అనుకుంటున్నాను. సో ఎగ్జాక్ట్గా ఈరోజు ట్వంటీ సెకండ్ అనుకుంటే టైం, సారీ డేట్, ఇంకొక టూ మంత్స్ టైం ఉంది. ఈ టూ మంత్స్ టైంలో చివరి ఫిఫ్టీన్ డేస్ పక్కకు పెట్టేసండి. ఫార్టీ ఫైవ్ డేస్లో నా సజెషన్ అయితే లేదంటే నా అనాలిసిస్ అయితే ఒక అబవ్ యావరేజ్ క్యాండిడేట్ కూడా సక్సెస్ఫుల్గా ప్రిపరేషన్ కంప్లీట్ చేసి జాబ్ కొట్టడానికి డెఫినెట్గా ఛాన్స్ ఉంది. ఇది నేను హోల్ హార్టెడ్గా చెప్తున్నాను, మిమ్మల్ని మోటివేట్ చేయాలనో లేదా రాంగ్ వేలో గైడ్ చేయాలనో కాదు, క్లియర్గా చెప్తున్నాను. ఒక అబోవ్ యావరేజ్ క్యాండిడేట్ కూడా ఫార్టీ ఫైవ్ డేస్ ఆఫ్ టైంలో కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే, ఇంకా depends on your ability, timings మారుతూ ఉంటాయి. రోజుకి ఎన్ని గంటలు కష్టపడతారు మీరు అన్నది అది డిపెండ్స్ ఆన్ your availability, me circumstances మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు ఇదంతా కంప్లీట్ చేయొచ్చు. And be clear with everything. ఇక్కడ నేను చెప్పిన ప్రతి దాని మీద క్లియర్ ఐడియా పెట్టుకోండి. Hope I made it very clear regarding exam pattern as well as syllabus. ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ Hara Gopal.